హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. ఇక్కడ కనబడే చెట్టు మర్లమాతంగి చెట్టు. దీంతో పవర్ఫుల్ marugu mandu తయారు చేస్తాము. స్వయంగా మా బంజారా మా తండ ప్రాంతాల్లో ఈ marugu mandunu తయారు చేస్తాము. ఈ marugu mandu వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎవరినైనా సరే మన మాట వినే విధంగానో, ఎవరినైనా సరే మన వశపరుచుకునే విధంగానో మార్చుకోవచ్చు. ఈ marugu manduni స్వయంగా మేమే తయారు చేస్తాం కాబట్టి ఏ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ, ఏ చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ రావు. దయచేసి ఈ marugu manduni మంచి కోసమే ఉపయోగించండి. అంటే భర్త భార్య మాట వినకున్నా, భార్య భర్త మాట వినకున్నా, అలాగే ప్రేమికులైతే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే మాత్రమే ఈ marugu manduni దయచేసి వాళ్ళ మీద పుయ్యడం కానీ తినిపించడం కానీ చేస్తే చాలు. అలాగే తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య, అత్త కోడల మధ్య సమస్య ఉన్నా ఈ marugu manduni పెట్టి వాళ్ళ వైపు తిప్పుకోవచ్చు. వాళ్ళు ఏది చెప్తే అది వినే విధంగా మార్చుకోవచ్చు. ఈ marugu manduni మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడరు. దీన్ని మనం అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కలిపి ఇవ్వడం ద్వారా ఎంతటి వ్యక్తి అయినా సరే, ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. గురువుగారి నంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ పవర్ఫుల్ marugu mandu కావాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు.